నమస్తే. నిన్న కల్వకుంట్ల తారక రామారావు ప్రెస్ క్లబ్ కాడికి వచ్చిండు, రచ్చరచ్చ చేసిండు, రేవంత్ రెడ్డికి ఒక చైర్ వేసిండు, ఆయన ఒక చైర్లో కూర్చున్నాడు. సో ఆయన కంటే సీనియర్ నాయకులు మొత్తం ఆయన వెనకాల నిలబడి ఒక ప్రయత్నం చేసిరు. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు ఏ ఒక్కరు కూడా అడిగి పోలేదు. మరి కాంగ్రెస్ పార్టీలు ఎందుకు పోలేదు? సో కేటీఆర్కి నిజంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయపడతా ఉన్నారా? ఇవన్నీ అంశాలపైన మాట్లాడదాం. నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ Kalva Sujatha గారు నాతో పాటు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
సో నేను ఎందుకు కేటీఆర్కు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు భయపడరా? ముఖ్యమంత్రి నిజంగా భయపడే ఢిల్లీకి పయనమైండా?
నవ్వొస్తుంది నాకు కేటీఆర్కి రేవంత్ రెడ్డి భయపడ్డాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమానుషంగా 14 రోజులు డిటెన్షన్ సెల్లో వేస్తే ఇంత పెద్ద పెద్ద బల్లులు ఉంటే కూడా అట్లనే ఉన్నాడు, కానీ భయపడలేదు, లొంగలేదు. అట్లాంటిది ఈరోజు అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి కేటీఆర్కు భయపడే స్థితిలో రేవంత్ రెడ్డి ఉన్నాడా? ఫస్ట్ కేటీఆర్ కింద మీద దడిచిపోతున్నది, ఏమవుతుందో నా పరిస్థితి, నేను లోపలికి పోతాను, ఎన్ని రోజులు పోతానో, ఎన్ని నెలలు పోతానో, ఎన్ని ఏళ్ళు పోతానో, యావజ్జీవ కారాగార శిక్ష అవుతుందో, నేను జైలుకు పోతే నేను దోసుకున్న పైసలన్నీ ఎటన్నా పోతే ఏమో అని ఆయన టెన్షన్లో ఆయన ఉన్నాడు. నువ్వు రేవంత్ రెడ్డి భయపడ్డాడు, ఆయనకు చూశాడు. ఆల్రెడీ ఫిక్స్ అయిన ప్రోగ్రామ్ ఉన్నది ఢిల్లీ పోయేది, ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉన్నది, దాని విషయంలోనే ఢిల్లీకి పోయిండు ముఖ్యమంత్రి. నీళ్ళలో నడిచింది కదా, దాని విషయంలో ఆల్రెడీ ఒకరోజు ఢిల్లీకి పోయేసి వచ్చిండ్రు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ నిన్న పోయేసి వచ్చిండ్రు. మాకు తెలంగాణకు రావాల్సినటువంటి బిల్లుల మీద అడగడానికి కోసం పోయారు. ఈయన ఏదో చెప్తే ముఖ్యమంత్రి ఈడ కూర్చొని ఈయన విలువంగానే గాడికి రమ్మనంటే మేము ఆల్రెడీ 20 రోజుల నుంచి ఆయన నిన్ను ఎందుకు కుర్చేసిండు? రేవంత్ రెడ్డి సవాల్ ఇసిరితేనే నిన్ను కుర్చేసిండు కదా. మేము వాళ్ళకి భయపడితే మేమెందుకు సవాల్ ఇసురుతాం? మేము తెలంగాణలో రైతులకు చేసినటువంటి సహాయాన్ని గురించి చర్చకు వస్తావా సిద్ధంగా నాని రేవంత్ రెడ్డి గారు మొన్న ఎల్బీ స్టేడియంలో సవాల్ ఇసిరిండ్రు. ఎక్కడికి రమ్మన్నారు? గత 15 రోజుల నుంచి పదే పదే మేము చెప్తున్నది ఏంది, అసెంబ్లీకి రా చర్చలు చేద్దాము అని అన్నారు.
అసెంబ్లీ.
మేము ఏం చేస్తలేం రైతులకు అని అన్నారు. రైతులకు ఏం చేస్తలేము, రైతు భరోసా ఇస్తలేము, రైతు రుణమాఫీ చేస్తలేము, రైతులకి నీళ్ళు ఇస్తలేము, రైతులకు ఆగమాగం చేస్తున్నాము, ఇన్ని కథలు పడుతుర్రు. ఇవన్నీ ఎందుకయ్యా ఊరికే దినాంలొల్లి చేసుడు, ఒక్కటేసారి ఆడొచ్చి కూర్చో మాట్లాడదాము అన్నారు. శాతగాని దద్దమ్మలు అసెంబ్లీకి రానికి శాతగాక ఫామ్ హౌస్లో పండుకునే kcr ఇప్పుడు ఈయన వచ్చి తగదునమ్మా అని ఒక కుర్చేసి దానికి ఒక స్టిక్కర్ పెట్టి దాని పక్కన ఆశనే, రేవంత్ రెడ్డి పక్కన కూర్చోవాలని ఆశనే, ఆశ కోసం కుర్చీ చేసుకొని కూర్చున్నాడు.
ఇప్పుడు ఎక్కడ అసెంబ్లీలో అయినా గదే చర్చ ఉంటుంది, ప్రెస్ క్లబ్లో అయినా గదే చర్చ ఉంటుంది వాళ్ళ ఇంటెన్షన్.
చట్టం వేరే, ప్రెస్ మీట్ వేరే కదా. ప్రెస్ మీట్లో నువ్వు నేను ఎన్నెన్న మాట్లాడవచ్చు, కానీ చట్టసభలో కూర్చొని చట్టం అనేది ఒకటి ఉన్నది కదా, దాన్ని నమ్మి చట్టసభల్లో కూర్చోవడానికి రీజన్ ఏంది? ప్రజలు వేసిన ఓట్లతో గెలిచి ఆడ పోయి కూర్చుంటారు. ఆడ కూర్చుంటే ఒకటి చట్ట రూపం దాల్తుంది, ఏదైనా మాటలకి చర్చలకి అప్పటికప్పుడు ఒక రూపం దాల్తుంది. అక్కడ మాట్లాడినటువంటి మాటలు సత్యమైతాయి. కాబట్టి అక్కడ చర్చలు చేద్దామనేది దేనికోసం? గతంలో మీరు 5 రోజులు అసెంబ్లీ నడిపించకపోతున్నారు, మీ ఇష్టానుసారంగా బిల్లులు పాస్ చేసుకొని పోతుంటారు, ప్రతిపక్షాలు ఉన్నది కూడా చూడకుంటారు, పర్మనెంట్ సస్పెండ్ చేస్తుంటారు మీరు.
చూసిండ్రు కదా గతంలో 2014 నుంచి 18 వరకు జరిగింది, 18 నుంచి 23 వరకు చూసి.
యా.
కానీ మేము చర్చకు రమ్మంటున్నాం, స్పీకర్కి లేఖ రాయమంటున్నాం. ఆ స్పీకర్ కూడా ఎదురు చూస్తున్నాడు, పిలిచిండు. kcr రాడు, ktr వస్తేనేమో వాళ్ళ నాయన్నే అంటాడు, ఆ పిల్లల్ని పంపించినా కదా మాట్లాడు అంటాడు. పిల్లలతో మాకేం చర్చ, నువ్వు ప్రతిపక్ష నాయకుడు ఉన్నావు, నువ్వు 10 ఏళ్లలో ఏం అభివృద్ధి చేసినావు, ఏం తెలంగాణకు మంచి ఏం జరిగింది, చెడేం జరిగింది, కూర్చొని చర్చలు చేద్దాం. అందరూ టీవీ డిబేట్లు టీవీ ఛానళ్ళలో కూర్చొని చూస్తారు మనం మాట్లాడేది అన్నారు. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేది అది వాదోపవాదాలు లొల్లైతే తప్పించి చట్టసభలో కూర్చొని చర్చలు జరిగినట్లు జరగవు కదా. అయినా కానీ దమ్ము లేదా నీకు రావడానికి? మేము ఆల్రెడీ ఒక ఛాలెంజ్ విసిరినాం, ఆ ఛాలెంజ్ స్వీకరించకుండా నువ్వు రాని, నువ్వు స్పెషల్గా ఛాలెంజ్ 72 గంటలు ఎందుకు విసిరాలి? పిలిచినప్పుడు చేత కాలేదు, ఎందుకు ఒప్పుకుంటలేవు? చర్చకు రానికి ఎందుకు ఒప్పుకుంటలేరు ఇద్దరు తండ్రి కొడుకులు? గిడ రా గిడ మాట్లాడదాం అనే తెలుసు కదా, గిడి పిలిస్తే రాము పర్లేదు పాట లేదా, నువ్వు విలువంగానే రావాలని
ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మేలు చేస్తే అట్లీస్ట్ ఆయన ఇంట్రెస్ట్ ఏదో ఉన్నట్టుంది. మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఏమైనా ఎవిడెన్స్ ఉంటే పంపేపోయారు మరి.
మాట్లాడతారా? కార్యకర్తలు పంపిస్తే ఆల్రెడీ నిన్న సిఎల్పిలో మీటింగ్ పెట్టి చెప్పినాం కదా మేము ఆల్రెడీ ప్రెస్ మీట్లలో నిన్న అందరు మీడియా ముంగల అందరు చర్చ సిద్ధమా, ఇగో మేము గివి గివి చేసినాం, నువ్వు గివి గివి చేసినాం అని అన్నీ కూర్చొని మాట్లాడిండ్రు. మా రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడినరు, మా అద్దంకి దయాకర్ మాట్లాడినరు, అంతకుముందు ఉప ముఖ్యమంత్రి మాట్లాడినరు, అందరు మాట్లాడినరు. నీ పక్కన కూర్చొని మాట్లాడితేనే మాట్లాడినట్లేనా? అయినా ఈరోజు అధిక ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ఎక్కడ పడితే అక్కడ పోయి కూర్చొని మాట్లాడడానికి అట్లా అదొక సభ్యత సంస్కారమా? ఏడబడితే ఆడ మీ ఆ రోజు అట్లా అనుకుంటే వైట్ ఛాలెంజ్కి వైట్ కాలర్ ఛాలెంజ్కి పిలిచినాం, ఎందుకు రాలే మరి ktr?
యా.
చెప్పు నాకు. మేము మాట్లాడతామా, మేము మా కార్యకర్త చాలు నీకు అడిగి రానంటే మా కార్యకర్తల కన్నా ఇంకా నువ్వు అసలు దిగజారినోనివి.
ఇప్పుడు
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్తోని నీచాతి నీచంగా కుక్కని తిట్టినట్లు తిడుతున్నారు జనాలు, కుక్కని తిట్టినట్లు తిడుతున్నారు. సొంతం చెల్లెలే ఆగవాగం మాట్లాడుతున్నది ఈయన విషయంలో. సొంతం చెల్లెలు ఫోన్ ట్యాపింగ్ చేసిన దుర్మార్గుని అని తిడుతున్నారు అందరు. భార్య దొదలో, సొంతం చెల్లెలు దొదలో, బామ్మర్ది దొదలో, ఎవ్వని దొదలో నువ్వు ఎవరి మీద నమ్మకమే లేకపోయి నీకు దోసుకునే దాచుకోనికి ఎవరి మీద నమ్మకం లేకపోయి అట్లాంటిది నీతోని ఒక చిల్లరగాడని అందరు తిడుతున్నారు. నేను ఆ చిల్లరగాని పక్కన పోయి కూర్చొని మాట్లాడడానికి ఎవరు కూడా ఇష్టపడతలేరు. అందుకనే అసెంబ్లీలో కూర్చుంటే ప్రతిపక్షం ఒక దిక్కు, పక్షం ఒక దిక్కు కూర్చుంటారు, మాట్లాడతారు, మైకులు కట్ చేస్తారంట. అడిగికొస్తే మైకులు కట్ చేస్తారంట. లెక్కదిద్దామా ఎన్ని గంటలు ఎవరైనా ఎన్ని గంటలు మాట్లాడినరు అసెంబ్లీలో? చర్చ అది కూడా తేలుతుంది కదా, అక్కడ రికార్డు ఉంటుంది కదా, ఆన్ రికార్డు ఉంటుంది కదా అసెంబ్లీలో. ఎవరు ఎన్ని గంటలు సమయం ఇచ్చాం, ఏ పార్టీకి ఏ నాయకుడు ఎంత ఎన్ని గంటలు మాట్లాడినారు అనేది రికార్డులో ఉంటుంది. ఆ రికార్డు చూసుకుందాం. గతంలో మాకు 10 ఏళ్లలో మీరు మాకు ఎంత అవకాశం ఇచ్చారు, మా నాయకులు ఎన్నిసార్లు సస్పెండ్ చేసిండ్రు, మా ఎమ్మెల్యేలకి ఎంత అవకాశం ఇచ్చారు మాట్లాడనీకి అనేది చర్చ చేద్దాం రా. మరి
ఇప్పుడు ఆయన ఓపెన్ సవాల్ విసిరిండు, ముఖ్యమంత్రి అంటే ఇక్కడ హైదరాబాద్లో లేడు, ఢిల్లీలో ఉన్నాడు కాబట్టి అట్లీస్ట్ సమయంతో మంత్రి అన్న పంపించండి, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సీనియర్ నాయకునన్నా పంపించే ప్రయత్నం చేయండి అన్నాడు కదా.
లాస్ట్కి అడిగి దిగజారితే కూడా మేము ఏం చేయలేం, కానీ అసెంబ్లీకే రమ్మంటున్నాం. మేము రెడీగా ఉన్నాం కదా, స్పెషల్ సెషన్ పెడతామంటున్నాం.
ఇప్పుడు పబ్లిక్, ఇప్పుడు మీరు ఆలోచించినట్టు పబ్లిక్ ఆలోచించారు. ఆఖరికి ktr కాంప్రమైజ్ అయ్యిండు, ముఖ్యమంత్రి రాకున్న పర్లేదు ఒక మంత్రి అన్న పంపినప్పుడు ktr దిగజారినని పబ్లిక్ అనుకుంటారు కదా. ఇక్కడ మీ పార్టీకి ఇంకా ఇబ్బందికర
మరి దిగజారేటోడే కాబట్టి దిగజారిండు అనుకుంటాడు. మేము ఏమంటున్నాం, చర్చలు అన్నాం. మేము ఇక్కడ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టాలి అని చెప్పలేము. మేము చర్చలు అన్నాం. అధికార పార్టీనే, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళమే మేము చెప్పినాం. మేము బహిరంగంగా నువ్వు ఏనాడు మాకు చర్చలకు సిద్ధమా అని అడగలే గత ప్రభుత్వంలో, కానీ మేము నిన్ను అడుగుతున్నాం. ఈరోజు అన్ని లక్ష కోట్ల రూపాయలు ఈరోజు రైతుల కోసం ఖర్చు పెట్టినాం మేము, మీరు చర్చలకు సిద్ధమా అంటున్నాం. మేము ఇవి చేసినాం అభివృద్ధి పనులు, మేము అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒక వైపు చేస్తున్నాం. అవి రెండు మేము 18 ఏళ్ళ మా పాలన, 10 ఏళ్ల మీ పాలన చూపిద్దాం రండి అంటే ఎందుకు వస్తలేవు మరి?
ఇప్పుడు ktr అదే అంటాడు, కాంగ్రెస్ పార్టీలకు రచ్చ చేయడం వస్తుంది కానీ చర్చలు చేయడం రాదు అని ఆయనే రివర్స్ అంటుండగా మిమ్మల్ని.
మాకు చట్టాన్ని గౌరవించడం వస్తుంది కానీ ఫోన్ ట్యాపింగ్లు చేయడం రాదు మాకు. ఫోన్లు ట్యాపింగ్లు చేయడం రాదు, మంది సంసారాలు గొల్లు చేయడానికి మాకు రాదు, మంది సంసారాలు నాశనం చేయడానికి మాకు రాదు. వాళ్ళు వచ్చి మాట్లాడినంత మాత్రాన పెద్ద తోపు అయిపోలేదు. పెద్ద నీలిగే మాటలు మాట్లాడితే ఎవడిడ పట్టించుకోడు కేటీఆర్ని. ఎంత అనుకున్నా కూడా జనాలు తిట్టుకుంటారు ఆయనని. చర్చకు రా అని ఈడొచ్చి కుర్చీ చేస్తే కూర్చుంటారు ఎవడన్నా. 20 రోజుల కింద నుంచి మేము చెప్పినటువంటి మాట ఎక్కడ పోయింది మరి? మీరు నువ్వెందుకు దాని గురించి మాట్లాడతలేవు? అసెంబ్లీకి రా అంటే ఎందుకు వస్తలేరు? అవన్నీ పక్కకు పెడదాం, అసెంబ్లీకి రా అంటే ఎందుకు వస్తలేరు ఫస్ట్ చెప్పాలి.
కానీ ఇప్పుడు కేటీఆర్ని ఏం చేయలేకనే ఇటువంటి అవకాశం కేటీఆర్కు కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది అనుకోవచ్చా?
ఏం అవకాశం?
అంటే ఆయన పైన ఉన్న కేసులని ఏం చేయలేకపోతున్నారు కాబట్టి ఆయన రోడ్డుకి ఎక్కుతుండ అనుకోవచ్చు కదా.
స్వేచ్ఛ ఇస్తాం మేము. ఎందుకు రోడ్ అది ప్రజాస్వామ్యము. ఏ ప్రతిపక్ష నాయకులైనా సరే మాట్లాడడానికి అవకాశం ఇస్తాం. ప్రజానాయకులు ఏమంటారు ఎన్జిఓస్ కానివ్వండి, రకరకాల సంఘాలు కానీ ఎన్నో మంది స్వేచ్ఛగా మాట్లాడడానికి అవకాశం ఇస్తాము. దర్రా చౌక్ కూడా దానికోసమే ఉంది, వాళ్ళలాగా నిర్బంధం చేయలేదు. ఎవరైనా సరే, ఏ వర్గ ప్రజలైనా సరే వారి సొంత అభిప్రాయము, సొంతంగా స్వేచ్ఛ ఉంటుంది, వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కానీ దానికి లెక్క పత్రం ఉంటుంది. నేను ఈరోజు నాకు స్వేచ్ఛ ఇచ్చారు కదా అని రోడ్డు మీద పట్టుకొని జెండాలు పట్టుకొని ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టేసి నేను ధర్నా చేస్తా, కార్లు వేసుకొని పోతా అంటే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఒకటి ఉన్నది, పర్మిషన్లు తెచ్చుకోవాలి, ఆడ కూర్చోవాలి, మాట్లాడాలి, చర్చలు చేయాలి, లేదా ఆడ ధర్నా చేయాలి. దానికో లెక్క ఉంటుంది. ఎట్లా పడితే అట్లా రోడ్ల మీద తిరిగితే లా అండ్ ఆర్డర్ లోపల తీసుకుపోయి బొక్కలేస్తారు. అట్లాంటివి వేరే, కానీ స్వేచ్ఛ స్వేచ్ఛనే. అది వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళకి మేము పూర్తి స్వేచ్ఛ ఇచ్చినాం, మాట్లాడడానికి పూర్తిగా హక్కు ఇచ్చినాం. వాళ్ళకి మాట్లాడమంటున్నాం. జైలు పోతాడని చెప్పేసి మాటలు బంద్ చేపిస్తామా? బంద్ చేపియం కదా. మాకు అంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, చట్టానికి రాజ్యాంగానికి కొన్ని లిమిట్స్ ఉన్నాయి. ఆ లిమిట్స్ని మేము క్రాస్ చేయము. ఆ లిమిట్స్లలో మీరు ఏం చేసినా కూడా దానికి ఓర్పుగా మేము సహిస్తాం. లిమిట్స్ దాటితే చట్టం దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది.
కానీ కొంత బీఆర్ఎస్ పార్టీ పైన గ్రౌండ్లో కూడా కొంత సానుభూతి వస్తున్నట్టుంది.
ఏమని అక్క చెల్లెళ్ళు నలుగురు అన్న తమ్ముళ్ళు అందరు కొట్లాడుకుంటుర్రు, ఏం చేయాలో అర్థమవుతలేదు.
గిట్లనే
సానుభూతితోని మమ్మల్ని నిండా నిలువెల్ల ముంచిర్రు, మా పైసలన్నీ తీసుకొని పోయిర్రు అని సానుభూతి. ఏ దానికోసం సానుభూతి వస్తుంది నాకు చెప్పండి?
ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉన్నది కదా, అప్పుడప్పుడు కుటుంబం మాట్లాడుతూ ఉన్నది.
ఏమని?
మీ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చినదో, రైతు బంధు విషయం కావచ్చు, లేకపోతే నిరుద్యోగ భృతి కావచ్చు, లేకపోతే నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇటువంటి హామీల విషయంలో
తనీపు తను చూసుకోమని ఫస్ట్ తనీపు తను చూసుకొని ఎవరి పక్షాన మాట్లాడుతుర్రో, ఎవరెవరికి ఏం చేసిర్రో అందరికీ తెలుసు. kcr ముంచిండని చిన్న పిల్లగానికి 5 ఏళ్ల పిల్లగానికి అడిగినా కూడా kcr ktr తెలంగాణని సర్వనాశనం చేసిండని వాళ్ళే చెప్తున్నారు. అందుకే బోధ పెట్టిర్రు. ఇవన్నీ కాదు, వచ్చే ఎన్నికలలో వస్తున్నాయి కదా, దగ్గరకు వస్తున్నాయి కదా, దాంట్లో చూసుకుందాం ఎవరి మీద సానుభూతి ఉంది, ఎవరు ఎవరికి నమ్ముతుర్రో ప్రజలు, ఎవరికి ఎవరు మేలు చేస్తుర్రో, ప్రజాపాలనలో ప్రజలకు మేము చేస్తున్న మేలు ఏంది అనేది ప్రజలు గమనిస్తారు కదా. మీరు ఏదో మీద మీదుగా సానుభూతి వస్తున్నది మా పక్షానే ప్రజలు నిలబడ్డారంటే గప్పటి నుంచి చూస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. చూద్దాం, అన్నీ ఒకటొకటి ఉన్నాయి కదా. నిన్న నాకెవరో చెప్పిండ్రు రహస్యంగా చంద్రబాబు నాయుడు కొడుకు పేరేంది లోకేష్తోని రహస్య భేటీ అయ్యిండండి.
లోకేష్.
ఎందుకంటారు? ఎందుకండు ఇక్కడ చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి నీళ్ళనన్నీ రాసిస్తున్నాడని ఇక్కడ పబ్లిక్ ముంగల మాట్లాడుకుంటా లోకేష్తోని సదరుగా లోపల లోపల ఎందుకు రహస్య భేటీ జరిగింది అంటే బీజేపీ వాళ్ళతో ఒప్పందం చేపియమనా, లేకపోతే మీరు ఇక్కడ తెలంగాణలో అంతర్గతంగా లోపల ఏమైనా చేద్దామనా, లేకపోతే గతంలో మేము రాసిచ్చినవన్నీ చూపియకుండి, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏదన్నా లోపల రహస్యాలు గూడుపుటాన్ని నడుస్తున్నాయి. ఎందుకు కలిసి 24 గంటలు రేవంత్ రెడ్డిని టీడీపీ టీడీపీ అని తిడతారు. అదే టీడీపీ నాయకునితో మీకేం పన్నదని కలవాలి? గతంలో జగన్మోహన్ రెడ్డిని కలిస్తారు, గతంలో ప్రగతి భవన్కి జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకొని తినబెడితిరి, పంపిస్తారు, రోజా ఇంటికి పోతిరి, తింటిరి, రతనాల సీమ రాయలసీమ అని చేస్తారు. మరి అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు కొడుకుతో రహస్య భేటీ ఎందుకు?
ఇప్పుడు ఈ రహస్య భేటీలు మీ దాకా ఎట్లా వస్తున్నాయి అంటే ఆ సీక్రెట్ మీటింగే కదా. మీరు కూడా
సీక్రెట్ అంటే లోపలికి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఎవడన్నా చూడడా ఏంది?
అంటే మీ మీ పార్టీ వాళ్ళు కూడా అంటే గట్లనే ఫోన్ ట్యాపింగ్ మీరు కూడా ఏమన్నా ktr ఎవరితో మాట్లాడుతాడు ఇట్లా ఏమన్నా మీరు ఏమన్నా చేస్తారా?
చూడరా చెప్పు, చూడరా చెప్పు. అసంటి చట్ట విరోధమైనటువంటి పనులు కాంగ్రెస్ చేస్తే సీక్రెట్ అంటే పోయేటప్పుడు కార్లకెళ్ళి సింగిల్గా పోయి ఏడికి పోతుండో చూసిన వాళ్ళు ఎవడన్నా చూసినోడు చెప్పడా ఏంది?
మరి సీక్రెట్ మీటింగ్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలకు ఎట్లా తెలుస్తుంది? ఆహా.
మాకుంటుంది కదా ఇంటెలిజెన్స్ రిపోర్ట్, మాకు కూడా ఉంటుంది కదా, మేము ప్రభుత్వంలో ఉన్నాం, మాకు తెలియదా? ఆ మాత్రం తెలియదా? మీకు కూడా ఉంటుందా అని అంటే ktr గతంలో మాజీ మంత్రి kcr కొడుకు ఏడికి పోతున్నాడు అనేది ఎవడో ఒకడు కన్నేసి వస్తాడు కదా. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లతోనే ఆ దుర్మార్గుని మీద ఆల్రెడీ రాష్ట్రం మొత్తం ఇటు దరిద్రుడు ఏడికి పోతాడు ఏం చేస్తాడు అని అందరు కావలి కాస్తున్నారు. కాబట్టి ఆ కావలి కాసినప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్టు ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి ప్రభుత్వం అన్నాక రాకుండా ఉంటుందా? ఫోన్లు ట్యాపింగ్ చేస్తేనే రిపోర్ట్ వస్తుందా?
అట్లా kcr వాళ్ళు ktr వాళ్ళు చేసినట్లయితే అసలు స్వతంత్ర భారతదేశంలో ఏ రోజు ఎన్నికలుగా, ఏ రోజు ఏ కుటుంబం చక్కగా ఉండదు, ఏ వ్యాపారస్తుడు చక్కగా ఉండడు, ఏ రాజకీయ పార్టీలు బతుకుండవు ఇప్పటిదాకా. అట్లాంటి పనులు గబ్బు పనులు చేస్తే, గబ్బు వెధవలు గాలి కొడుకులు గాలి పనులు చేసి అన్నీ అందరి మీద రుద్ది ఆ మాటలే అందరికని మీరు కూడా ట్యాపింగ్లు చేస్తున్నారు అని అంటే ఇది చట్టవిరుద్ధమైన పనులు, మేము చేయదలుచుకోలేదు, మాకు అవసరం లేదు. మేము అట్లా చట్టవిరుద్ధం అంటే అసలు మేము అట్లాంటి పనులు వాళ్ళు చేసి మా ఫోన్లన్నీ ట్యాపింగ్లు చేసినా మేము 64 సీట్లతో గెలిచినాం మేము. ఒకవేళ వాళ్ళు ఏం చేయకపోయినంటే ఇంకెన్ని సీట్లు వస్తున్నాయి చూడండి. అంత చేసినా కూడా భగవంతుడు మా దిక్కుండి గెలిపించాడు మమ్మల్ని, ప్రజలు మా దిక్కుండి. ఒకవేళ మేము ఫోన్ ట్యాపింగ్లు ఇంకా చేయకుండా ఉండింటే మా మెజార్టీ ఎంత వస్తుండే, హైదరాబాద్లో ఎన్ని సీట్లు గెలుస్తుంటే మేము?
ఓకే.
ఇవన్నీ కారణం అన్నీ అవే అయ్యి ఉండొచ్చు కదా.
ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం విచారణ, ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఎటువైనా మళ్ళీ సైలెంట్ అయ్యారు.
ఎందుకు సైలెంట్ అయినాయి?
అరెస్ట్లు ఏమైనా ఉంటాయా?
ఆల్రెడీ మా ఇంటి దగ్గరనే ఉంటుంది ఆఫీస్, ఇది ఫోన్ ట్యాపింగ్ కాదు, బంజారాహిల్స్లో అవినీతి శాఖ నిరోధక చట్టాలన్నీ మా ఇంటి చుట్టే ఉంటాయి.
ఫోన్ ట్యాపింగ్ Jubilee Hills.
అక్కడ బంజారాహిల్స్ అడిగి దినాము వస్తుంటారు, నేను వస్తుంటే పోతుంటే మొత్తం వీళ్ళే తిరుగుతుంటారు అడిగి.
Okay.
విచారణ అనేది చెయ్యడం ఈజీ, ఏదైనా చెడు కానీ ఒక అద్దం పగల కొట్టడం ఈజీ కానీ మళ్ళీ అతకబెట్టడం ఈజీయా? అట్లాంటిది ఒక చెడు పని చేసినప్పుడు చేయడానికి ఈజీగానే చేసిన అధికారం ఉన్నది కాబట్టి, కానీ దాన్ని పూర్తిగా తవ్వి నిజాలను తీయాలని అంటే సమయం అయితే పడుతుంది కదా. ఒక్కొక్క విషయం పూర్తిగా బయటకు తీయాలి. ఎంతమంది ఇప్పటికే 620 మంది ఫోన్ ట్యాపింగ్లు చేశారు, వాళ్ళని అందరినీ ఒక్కొక్కళ్ళని పిలిచి, కవిత కూడా చెప్పింది కదా, నాకు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నలుగురి ఫోన్లు ట్యాపింగ్లు అయినాయి పిలిచిండ్రు ఏసీబీ అధికారులు అని చెప్పింది కదా. అట్లా రకరకాలుగా జరగాల్సినవన్నీ అధికారులన్నీ చేస్తూ ఉండొచ్చు. కాబట్టి కమిటీ ఉంది, దానికి కమిటీ ఒకటి పనులు చేస్తుంది. రోజు పొద్దున్న లేస్తే ఆడ ఏమవుతున్నదని కూర్చొని మనం మాట్లాడతలేం కదా దాని మీద.
Yeah.
దాని పని అది చేసి, చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఓ రోజు బయటికి వెళ్తారు, ప్రభాకర్ రావు కథ వెళ్తుంది, kcr, హరీష్ రావు అందరి కథ బయటికి వెళ్తుంది.
ఇప్పుడు ఈ నిరుద్యోగులను ఎందుకు అక్రమంగా అరెస్ట్ చేస్తారు? వాళ్ళు ఏదైనా పిలుపునిస్తే హౌస్ అరెస్టు లేకపోతే పోలీస్ స్టేషన్ తీసుకుని మొత్తం నిర్బంధిస్తూ ఉన్నారు.
ఏం చేస్తలేరు, ఎవ్వరు కూడా చేస్తలేరు.
గతంలో kcr అదే చేసాడు, మీరే చేస్తున్నారని, మీరు కూడా ఇట్నే చేస్తున్నారు ప్రచారం జరుగుతూ ఉంది.
రెచ్చగొట్టి వాళ్ళ ధర్నా చేస్తే పర్మిషన్లు తీసుకోమని, లా అండ్ ఆర్డర్ ఇబ్బంది పెడితే ఎవరెవరిని కూడా ఉపేక్షించం. ఎందుకంటే అక్కడ జరగరాంది ఏదైనా జరిగింది అని అంటే రేపు పొద్దున లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయని చాలా రాగాలే ప్రభుత్వానికి అని మీరే తిడతారా తిట్టరా? తిడతారా తిట్టరా? మరి దాన్ని కంట్రోల్ అయితే చేయాలి కదా.
యా.
డిస్టర్బ్ చేస్తే, ట్రాఫిక్ని డిస్టర్బ్ చేస్తే, లా అండ్ ఆర్డర్ని క్రాస్ చేస్తే డెఫినెట్గా చేయాల్సిందే కదా. పర్మిషన్ తీసుకొని ఆడు ఉన్నది పోయి కూర్చోమనండి. మేమైతే ఫ్రీగా ఇచ్చేసినాం కదా. ఏ సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి, మాట్లాడడానికి, తప్పు చేసినా కూడా సరిదిద్దుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. కానీ మేము బేఖాతరు చేసేసి మేము ఇవి చెయ్యము, మాతో ఇవి కావు, మేము అసలు మేము ఈ సమస్యలకు మేము చెప్పినాము, అవును మస్తు చెప్తాం, మేము ఇప్పుడు చెయ్యము అనే పద్ధతి మాది కాదు. చేస్తాం, ఆలస్యమైనా చేస్తాం, ప్రతి సమస్యకు పరిష్కారం చేస్తాం. నిరుద్యోగులతో మాట్లాడడానికి రెడీగా ఉన్నాం, కొత్త ఉద్యోగాలు వేయడానికి రెడీగా ఉన్నాం. వాళ్ళు పోయి ధర్నా చౌక్లో కూర్చొని ఏమైనా నిరసన వ్యక్తం చేస్తామన్నా కూడా అక్కడ మేము నిర్బంధం చెయ్యం. వాళ్ళు పోయి వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుకోవచ్చు, దేనికైనా స్వేచ్ఛ ఉంది. బీఆర్ఎస్ పార్టీ లాగా గతంలో 10 ఏళ్ళు మనం నిర్బంధంగా దొరల గడిల పాలల్లో బతికినాము. ఆ నిర్బంధంలో నుంచి స్వేచ్ఛా వాయులు పీల్చుకొని బయటికి వచ్చినటువంటి ప్రజానికానికి అందరికీ స్వేచ్ఛ ఇచ్చినాం. ఎక్కడన్నా పోయి ఎవరైనా వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళకు ఉన్నటువంటి ఏమంటారు అది భావ స్వేచ్ఛని ప్రకటించుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఎనీవే అక్క, thank you so much అక్క, thank you. So ఇది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ Kalva Sujatha గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండే pakka Telangana, ప్రజల గొంతుక.